టాలీవుడ్లో ప్రయోగాత్మక చిత్రాల హీరోగా అడవి శేష్ ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు. తనదైన యాక్టింగ్ టాలెంట్తో చిత్ర కథకు న్యాయం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. కమర్షియాలిటీ కంటే క్రియేటివిటీకే ఇంపార్టెన్స్ ఇస్తూ తన కెరీర్ని కొనసాగిస్తున్నాడు అడవి శేష్. Twenty six by eleven Mumbai ఉగ్రవాద దాడులలో వీరమరణం పొందిన major సందీప్ ఉన్నికృష్ణన్ జీవిత కథ ఆధారంగా నిర్మాణమైన చిత్రం major. స్ఫూర్తిదాయకమైన ఈ బయోపిక్ లో ఉన్నికృష్ణన్ గా నటిస్తున్నాడు అడవి శేష్. ఈ మూవీ ప్రొడక్షన్ చివరి దశలో ఉంది. కరోనా నేపథ్యంలో వాయిదా పడిన major చిత్రం రిలీజ్ రీసెంట్ గా మే ఇరవై ఏడో తేదీకి ఫిక్స్ అయింది. సమ్మర్ కానుకగా యూత్ ని ఆకట్టుకునేందుకు రెడీ అవుతోంది. major చిత్రం నుంచి ఇప్పటి వరకు రిలీజ్ అయిన ప్రచార చిత్రాలు గ్లిమ్స్ బాగానే ఆకట్టుకున్నాయి. హృదయమా అనే ఫస్ట్ సింగిల్ చక్కని స్పందన తెచ్చుకుంది. త్వరలో టీజర్ ని రిలీజ్ చేసేందుకు రెడీ అయ్యారు మేకర్స్. ఈ చిత్రానికి కథ, స్క్రీన్ ప్లేని హీరో అడవి శేషు అందించడం విశేషం. శశికిరణ్ తిక్క దర్శకత్వం వహిస్తున్నారు. బాలీవుడ్ బ్యూటీ సయి మంజ్రేకర్ హీరోయిన్ గా నటిస్తోంది. ప్రకాష్ రాజ్, రేవతి, మురళీ శర్మ ఇతర కీలక పాత్రల్లో నటించారు. తెలుగుతో పాటు మలయాళం, హిందీ భాషల్లో మే ఇరవై ఏడున పాన్ ఇండియా మూవీగా రిలీజ్ కావడానికి తుది మెరుగులు దిద్దుకుంటోంది major చిత్రం. బయోపిక్ల హవా కొనసాగుతున్న ప్రస్తుత పరిస్థితుల్లో major ఎలాంటి రెస్పాన్స్ పొందుతాడో చూడాలి మరి.